Praise Lord, hallelujah. ఆత్మీయ జీవితంలో విశ్వాసముతో పాటు ధైర్యము కూడా ఎంతో అవసరం అని జ్ఞాపకం చేసుకో. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా మందికి విశ్వాసం ఉంటుంది, కానీ దేవుడు ఏదైతే పనిని చేయమంటున్నాడో ఆ పని చేయడానికి ధైర్యం సరిపోవట్లేదండి. నిన్న అబ్రహాం గురించి మనం మాట్లాడుకున్నాం. విశ్వాసంలో బలంగా అడుగు వేయడానికి ధైర్యం కూడా ఒక కారణం అని జ్ఞాపకం చేసుకోండి. అయితే మీకు అర్థమయ్యే విధంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. ఒకరోజు ఒక వ్యక్తి, దేవుణ్ణి ఎంతగానో విశ్వసించే వ్యక్తే, ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఏదైతే కొండ ప్రాంతానికి వెళ్ళిపోతా ఉన్నాడో ఆ సమయంలో ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోవట్లేదు. ఎందుకు రాత్రిపూట అలాంటి ప్రదేశాలకి, ఎత్తైన ప్రదేశాలకి వెళ్ళడం అవసరం అంటే దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు అన్నాడు, సర్లే అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడు. నైట్ అయిపోయింది, ఏమీ కనిపించట్లేదు. సడన్గా ఎక్కే కొండ కాలు జారి పడిపోయాడు. ఆ టైంలో ఏమైందో తెలుసా? ఒక చిన్న కొమ్మను పట్టుకున్నాడు అండి, దొరికింది గ్రిప్, సరే అని పట్టుకున్నాడు. ఇంకా ఏమీ కనబడట్లేదు, వదిలేస్తే ఎక్కడ పడిపోతాడో తెలియదు. ఆ సమయంలో దేవా, ఆపత్కాలంలో సహాయం చేయగలిగిన వాడు నీవే అని చెప్పి దేవుని వేడుకోవడం మొదలుపెట్టాడు. అయితే దేవుడు అన్నాడు, అవునా నీకు విశ్వాసం ఉందా, నేను చెప్పింది చేస్తావు అంటే, ఆ చేస్తాను అనగానే ఆ కొమ్మను వదిలే అన్నాడండి. అదేంటి దేవుడా, కాపాడు అని అడిగినప్పుడు వదిలేయనంటావేంటి, వదిలేస్తే నేను పడిపోతాను కదా కిందకని అనేకమైన ప్రశ్నలతో ఉండిపోయాడు. దేవుడు చెప్పిన మాటను వినలేదు, అది అలానే పట్టుకుని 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 ఉన్నాడు. పొద్దున కల్లా మరణించాడు. అక్కడ ఉన్న సెక్యూరిటీస్, ఆ స్క్వాడ్ ఎవరైతే వచ్చారో వాళ్ళు అనుకున్నారు, ఏంటి ఇంత పిచ్చివాడు, ఎందుకంటే వదిలేస్తే 2 అడుగుల్లోనే నేల ఉంది, అక్కడ ల్యాండ్ అయ్యేవాడు. కానీ దేవుని మాటను వినలేకపోయాడు. ఇది ఉదాహరణ అయినప్పటికీ కూడా మన జీవితాల్లో కూడా మనం అలానే చేస్తూ ఉన్నాం. ఏదైతే విశ్వాసం పట్టుకుని నువ్వు ముందుకు నడుస్తూ ఉన్నావో దానితో పాటు ధైర్యంగా అడుగులు ముందుకు వేసుకుంటే వెళ్ళు. దేవుడిని మార్గము సరళము చేస్తాడు. ఆయన మీద విశ్వాసం ఉంచి ధైర్యంగా ముందుకు సాగు. Amen.